Rythu Bandhu నిధులు, rythu bandhu సాయం కోసం తెలంగాణ అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాము ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇద్దామనుకుంటే దానికి సంబంధించిన విధి విధానాలు తయారు కాలేదని చెప్పింది. దాంతో ఇప్పటి వరకు ఇచ్చినట్టుగానే rythu bandhu ఇస్తామని రేవంత్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పటికే rythu bandhu సాయం కోసం విడుదల చేసే నిధులను ఎకరాల లెక్కన విడుదల చేస్తున్నారు. అర ఎకరం, ఎకరం, 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇప్పటి వరకు rythu bandhu నిధులను అకౌంట్లలో జమ చేశారు. ఇలా సుమారు 24 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. మిగిలిన రైతులకు rythu bandhu ఇచ్చే విషయంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తాజాగా కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాల్లోకి rythu bandhu నిధులను ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం ఆంధ్రనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి తుమ్మల తర్వాత ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రైతులు అధైర్యపడొద్దని, rythu bandhu నిధులు విడుదల చేస్తామని ఆయన చెప్పారు. నిజామాబాద్ జిల్లా వ్యవసాయానికి పెట్టింది పేరని కొనియాడారు. ఎన్టీఆర్ స్ఫూర్తితోనే తాను రాజకీయాల్లోకి వచ్చానని, ఎన్టీఆర్ తనకు నేటికీ ఆదర్శప్రాయుడని తుమ్మల వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ నిరంతరం రైతుల సంక్షేమం కోసం ఆలోచించే వారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా రేవంత్ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో రైతుల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన rythu bandhu, రైతు బీమా, రుణమాఫీలతో పాటు అన్ని పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని హామీ ఇచ్చారు. rythu bandhu రాని రైతులు ఏమాత్రం దిగులు చెందకూడదని, ఈ నెలాఖరులోపు rythu bandhu డబ్బులను రైతులు ఖాతాల్లోకి జమ చేస్తామని వివరించారు. 2 లక్షల రైతు రుణమాఫీని దశల వారీగా నిధులను విడుదల చేసి హామీని నిలబెట్టుకుంటామన్నారు. కాంగ్రెస్ పథకాలను అమలు చేసేందుకు revanth reddy ప్రభుత్వం ప్రణాళికాబద్దంగా ముందుకు వెళుతోందని తుమ్మల తెలిపారు.